చెవు అయితే లోపల ఫుల్ డ్యామేజ్ అయిపోయి బ్లడ్ వచ్చేసి, బ్లడ్ బయటకు వచ్చి చుట్టూ గడ్డగట్టి చాలా అంటే చెప్పలేని విధంగా మారిపోయింది చెవు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇమీడియట్ హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా ఒక పాప ఈవినింగ్ టైంలో చెవి నొప్పిగా ఉందని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ వల్ల పడుకొని ఏడుస్తుంది. వాళ్ళ అమ్మమ్మ చెవి నొప్పి అంటే లైక్ పిల్లలు ఆడుకుంటారు కదా, ఏదో జరిగింది అనుకుని కాసేపు సర్లే అని చెప్పి పడుకోమ్మా అని నిద్రపుచ్చింది. మళ్ళీ కాసేపటికి పాప అయితే నిద్రలేచింది. చెవు ఇంకా నొప్పిగా ఉందని ఏడవడం స్టార్ట్ చేసింది. ఏం చేయాలో అర్థం కాల. సో మార్నింగ్ కూడా పాప ఇలానే చెవు నొప్పిగా ఉందని బాధ ఒక ఈఎన్టీ కేర్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు ఈఎన్టీకి. అక్కడికి వెళ్తే ఓపీ రాయించుకుని ఈఎన్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన లెఫ్ట్ సైడ్ ఇయర్ అనమాట పాపకి పెయిన్. ఆ చెవు అయితే చెక్ చేశాడు. చెవు అయితే లోపల ఫుల్ డ్యామేజ్ అయిపోయి బ్లడ్ వచ్చేసి, బ్లడ్ బయటకు వచ్చి చుట్టూ గడ్డగట్టి చాలా అంటే చెప్పలేని విధంగా మారిపోయింది చెవు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇమీడియట్గా క్లీనింగ్ రాశారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇమీడియట్గా క్లీనింగ్ రాశారు. క్లీనింగ్కి వెళ్ళిన తర్వాత మొత్తం పాపకి ప్యాక్ చేసి కదలకుండా, చిన్నపిల్లలు కాబట్టి ఒక కెమెరా తీసుకుని డిస్ప్లేలో కనబడే విధంగా క్లీనింగ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ పెట్టగానే చెవులో ఏముందో తెలుసా? ఇయర్ బడ్డుకుంటే చూసారా, కాటన్ ఇయర్ బడ్డుకునే కాటన్, ఆ కాటన్ చెవులో క్లాట్ అయ్యి బ్లడ్ దాంతో కలిసిపోయి అది మొత్తం చుట్టూ అతుక్కుపోయి అది బయటికి లాగేస్తుంటే పాప బాగా ఏడవడం మొదలుపెట్టింది. సో ఎలాగో అంతవరకు క్లీన్ చేసి కెమెరాను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే కర్ణబేరు ఉంటుంది చూసారు కదా, లోపల వినపడే దానికి సపోర్ట్ చేసేది, దాని మీద అంతా ఈ బడ్డీలు గుచ్చుకొని స్క్రాచెస్ పడి లైట్గా బ్లడ్ చెమ్మంతా వస్తుంది. చాలా బాధ అనిపించింది. కట్ చేస్తే విషయం ఏంటంటే ఆ ఫ్యామిలీలోనే మామూలుగా పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు స్నానం చేసుకొని రావడం, పిల్లల ముందు బడ్డు పెట్టుకొని ఇలా చెవులో తిప్పడం, పడేయడం, మళ్ళీ ఈ చెవులో తీసుకోవడం, పడేయడం. పాప దగ్గరికి, నాన్న అక్కడ ఇయర్ బడ్ ఉంది తీసుకురా నాన్న, వాళ్ళు తీసుకొస్తారు. మమ్మీయో ఫాదర్ ఎవరో ఒకరు తీసుకుని ఇలా క్లీన్ చేసుకుని పడేస్తారు. ఏమైంది నాన్న అని పాపని అడిగితే చెప్పలేకపోతుంది. ఇయర్ బడ్ పెట్టుకుని ఏమన్నా తిప్పావా అంటే అవును, మీరు తిప్పుకుంటారు కదా అలానే నేను కూడా తిప్పుకున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే ఇయర్ బడ్ పాపకి అవైలబుల్గా ఉండడం వల్ల ఆ ఇంట్లో ఉండే వాళ్ళ ఫ్యామిలీలో ఉండే వాళ్ళ ఇయర్ బడ్ పెద్దోళ్ళు మంచిగానే యూజ్ చేసుకుంటారు. పెద్దోళ్ళకి తెలుసు ఎక్కడి వరకు దాన్ని చెవులోకి ప్రెస్ చేయాలని, పాపకు తెలియలేదు. సో దాన్ని కొంచెం లాంగ్ ప్రెస్ చేసింది, చెవు అయితే డ్యామేజ్ అయింది. సో దానివల్ల రైట్ సైడ్ ఉండే చెవు కూడా ఇన్ఫెక్షన్ అనేది వచ్చేసింది అనమాట. సో ఈ వీడియో ఎందుకంటే ప్లీజ్ రిక్వెస్టెడ్ టు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే, మీ ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉంటే ఈ బడ్స్ కానీ చెవులో పెట్టుకునే పిన్నులు కానీ వాళ్ళకి దగ్గరగా ఉంచకండి. నెక్స్ట్ వన్, వాళ్ళ ముందు ఇలాంటివి చేయకండి. ఎందుకంటే పెద్దలు ఏది చేస్తే పిల్లలు అదే చేస్తారు. చెవు అయితే చాలా ప్రాబ్లం అయితే అయింది. కాకపోతే ప్రాబ్లం నుంచి ఆ పెయిన్ అని పాప చెప్పడం వల్ల వీళ్ళు త్వరగా వెళ్ళి దాన్ని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నారు కాబట్టి పాప అయితే ప్రస్తుతానికి సేఫ్గానే ఉంది. చెవు కూడా మంచిగా వినపడుతుంది. అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఫైనల్ I requested, పిల్లలు ఉండే ఇంట్లో బడ్స్ అనేది దూరంగా ఉంచండి, వాళ్ళ ముందు తిప్పొద్దు. అండ్ వాళ్ళని మీరు అడగను కూడా అడగొద్దు అవి.